మనలో చాలా మందికి కాఫీ అంటే మహా చెడ్డ ప్రేమ. ఇంకొంతమంది మాత్రం దీన్నో చెడ్డ పానీయంగా భావిస్తారు. కాఫీని ఒక వ్యసనంగా పరిగణిస్తారు. కానీ ఇదంత నిజమైన విషయం కాదు. కాఫీ చుట్టూ సమాజంలో కొన్ని అపోహలు అల్లుకుని ఉన్నాయి. వాటిలో నిజమెంతో తెలుసుకుందాం. అపోహ: అసలు కాఫీ వ్యసనమేనా? నిజం. మనకు వ్యసనం అనగానే మద్యం, సిగరెట్లు, డ్రగ్స్ గుర్తుకొస్తుంటాయి. కెఫిన్ లేదా కాఫీ సేవనం విషయంలో మాత్రం వ్యసనం అనేది పెద్ద అంశంగా భావించరు. అంతేకాదు, కెఫిన్ వినియోగం వల్ల తలెత్తే శారీరక, సామాజిక సమస్యలను అంతగా పట్టించుకోరు. మోతాదు మించిన కాఫీ కూడా ఓ వ్యసనమే. అయితే ఇతర ఉత్ప్రేరకాలతో పోలిస్తే ఫీల్ గుడ్ హార్మోన్ డోపామైన్ స్థాయిలు కాఫీతో నెమ్మదిగా పెరుగుతాయి. కాబట్టి కాఫీ వ్యసనాన్ని వదిలించుకోవటం సులభమే. ఎంతగానో అలవాటు పడినా కాఫీ మానేసే క్రమంలో మగత, తలనొప్పి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఉన్న పళంగా కాఫీ మానేయటం ఇబ్బందైతే తాగే పరిమాణం తగ్గిస్తూ ప్రయత్నించాలి. కొన్ని రోజులకు ఆ వ్యసనం నుంచి బయటపడతాం. అపోహ: కాఫీతో డీహైడ్రేషన్ వస్తుంది. నిజం. కెఫిన్ డయూరిటిక్ అంటే కాఫీ ఎక్కువగా తాగితే మూత్ర విసర్జన ఎక్కువవుతుంది. కాకపోతే రోజుకి ఓ నాలుగు కప్పుల కాఫీ అంత ప్రమాదం ఏమీ కాదు. మూత్రం పసుపు రంగులో వస్తుంటే మాత్రం నీళ్లు ఎక్కువగా తాగాలి. అపోహ: కాఫీ చెడ్డది. నిజం. కాఫీ చెడ్డది కాదు. రోజుకు రెండు నుంచి ఐదు కప్పుల కాఫీ నిక్షేపంగా తాగొచ్చు. దీనివల్ల టైప్ టూ డయాబెటీస్, గుండె జబ్బులు, పార్కిన్సన్స్ డిసీజ్, కాలేయ క్యాన్సర్, కుంగుబాటు లాంటి ముప్పు తగ్గుతుందట. కాఫీ తాగటం వల్ల ఏ ఆరోగ్య సమస్యతోనైనా సరే మరణం ముప్పు కూడా తగ్గుతుందంటున్నారు నిపుణులు. మొత్తంగా చూస్తే రోజు మితంగా కాఫీ తాగటం వల్ల చెడు కంటే మంచే ఎక్కువ. అయితే కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే తియ్యటి కాఫీ పానీయాలు లాంటి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అపోహ: మద్యం తాగాక కాఫీ తాగితే మత్తు తగ్గుతుంది. నిజం. మద్యం తీసుకొని కాఫీ తాగితే వాహనాలు నడిపేయొచ్చని అర్థం కాదు. మరో ముచ్చట, ఆల్కహాల్ ప్రభావాన్ని కెఫిన్ ఏ మాత్రం తగ్గించలేదని పరిశోధనల్లో తేలింది. సాధారణంగా కెఫిన్ ఉత్తేజాన్ని ఇస్తుందనేది నిజం. అయితే మద్యం తాగిన వాళ్లకు ఈ చిట్కా పనిచేయదు. ఇకపోతే మద్యం తాగిన వాళ్ళు కాఫీ తాగితే నిద్రమత్తు వదిలిపోతుంది. కాబట్టి మళ్లీ మద్యం మీదికి మనసు మళ్లేందుకు ఆస్కారం ఉంది. అపోహ: బాగా వేయించిన కాఫీ గింజల్లో కెఫిన్ ఎక్కువ. నిజం.
బాగా వేయించినంత మాత్రాన కెఫిన్ పెరగదు. కాకపోతే బాగా వేయించటం వల్ల కాఫీ గింజలు పేలాల్లా మారుతాయి. ఇక కాఫీ దుకాణాల్లో మామూలుగా వేయించిన వాటిలానే బాగా వేయించిన వాటిని తూస్తారు. దీంతో బాగా వేయించినవి ఎక్కువ పరిమాణంలో అవసరమవుతాయి. అలా కెఫిన్ కొంచెం ఎక్కువ పరిమాణంలో తీసుకుంటాం. అందువల్ల కాఫీ తాగేటప్పుడు ఏ రకం గింజలు, కాఫీ ఎలా తయారు చేస్తారన్న దానిపై దృష్టి పెట్టాలి. రోబస్టా కాఫీ గింజల్లో అరబికా రకం గింజల కంటే రెట్టింపు కెఫిన్ ఉంటుంది. ఇక పొట్టలో ఎసిడిటీ తలెత్తకూడదంటే మాత్రం మామూలు వాటికంటే బాగా వేయించినవే మంచివి.